Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది ఏ తీరం చేరునో ఈ బంధం స్టోరీలో నలభై ఆరో భాగం. మోక్ష మణికర్ వైపు చూస్తూ, నేను అలాంటి దాన్న మణికర్, ఎందుకు నన్ను మీ నాన్నగారు అర్థం చేసుకోవటం లేదు? నీకు నీ భార్య ఇష్టం లేకే కదా నా వెనకబడి ఒప్పించి ఇక్కడ వరకు తీసుకువచ్చావు. నీ పెళ్ళాన్ని ఒప్పించుకోలేక అది చేస్తే ఆ తప్పంతా నా మీదే ఎందుకు వేస్తున్నారు మీరు? This is not correct Manikar. మీ నాన్నకి చెప్పు ఇంకొకసారి ఇలా మాట్లాడొద్దని, నేను తట్టుకోలేను. నీకోసం నీ మీద ఉన్న ఇష్టంతో పెళ్లి కాకుండా నేను నీతో పాటు ఉంటుంటే మంచి పేరు వస్తుంది నాకు బరితెగించిన దానిగా అని ఏడుపు కోపం మిక్స్ చేసి చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతే మణికర్ తల పట్టుకుని, రోజు రోజుకి ఈ తలనొప్పులు ఎక్కువైపోతున్నాయి అని అన్నాడు. మణికర్ అమ్మగారు మాత్రం కంగారుగా, ముందు లోపలికి వెళ్ళి మోక్షని ఓదార్చరా, పాపం ఎంత బాధపడుతుందో చూసావు కదా అని అన్నారు. మణికర్ సరే అని తల ఊపి లోపలికి వెళ్ళేసరికి మోక్ష ఏడుస్తూ బెడ్ మీద కూర్చొని ఉండటంతో డోర్ క్లోజ్ చేసి, మోక్ష ఏడవకు అంటూ తన భుజం చుట్టూ చేతులు వేసి దగ్గరికి తీసుకుని, నాన్న గురించి తెలిసిందే కదా, ఇన్నాళ్ళుగా చూస్తున్నావు కదా, ఎందుకు ఆయన మాటలు నీ మనసుకు తీసుకుని ఇలా బాధపడుతున్నావు అని అడిగాడు. మీ నాన్న అన్న మాటలు మర్చిపోయావా మణికర్? నేను మాల్లో వేరే ఎవడితో ఎవడినో గెలికానంట, అందుకే నన్ను కొట్టారంట. అంత చీప్ క్యారెక్టర్లా కనిపిస్తున్నానా నేను? నీ మీద ప్రేమతో ఇష్టంతో నీకు పెళ్ళయ్యిందని తెలిసినా సరే నా ప్రేమని చంపుకోలేక వస్తే మంచి బిరుదులు వస్తున్నాయి మీ ఇంట్లో నుంచి నాకు. పైగా మొదటి పెళ్ళాం చచ్చింది నా వల్లే అన్నట్టు నా మీద అన్ని నిందలు వేసేస్తున్నారు మీరు అని అనగానే, నేనన్నానా అని మణికర్ కోపంగా అడిగితే, అనకపోయినా సైలెంట్గా ఉన్నావంటే సమర్థించినట్టే కదా, మీ నాన్నకి ఎదురు చెప్పలేవు కానీ నన్ను ఓదార్చటానికి వచ్చేశావు. నిన్ను నమ్ముకొని నేను వచ్చినందుకు బాగానే బుద్ధి చెప్తున్నావు అని అంది. అయితే ఇప్పుడేం చేయమంటావు అనగానే, ముందు నన్ను పెళ్లి చేసుకో అని కోపంగా అడిగింది మోక్ష. ఏయ్ పిచ్చి కానీ పట్టిందా? ఆ పని కానీ చేశామంటే ఇద్దరం వెళ్ళి జైల్లో కూర్చుంటాము. విశాల్ గురించి మర్చిపోయావా? వాడు చేసింది మర్చిపోయావా అని కోపం ప్లస్ అసహనంగా అడిగి పైకి లేచి నిలబడగానే మోక్ష ఏడుస్తూ, అదంతా నాకు అనవసరం, నాకు నీ భార్యగా గుర్తింపు కావాలి, ఇస్తావా లేకపోతే నన్ను నీ నుంచి దూరంగా వెళ్ళిపోమ్మంటావా అని అడిగింది. ఏయ్ చేయితో పాటు నీ బ్రెయిన్ కూడా డ్యామేజ్ అయ్యిందా ఏంటి? చెప్పింది అర్థం కావట్లేదు నీకు. నిన్ను పెళ్లి చేసుకోవడానికి రెడీ అయ్యానంటే ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న విశాల్కి మనమే ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుంది. అది మర్చిపోకు. ఒక్కసారి యశస్వి మన చేతికి వచ్చిందంటే వాడు చచ్చిన పాము లెక్క. దాని మీదే ప్రాణాలు పెట్టుకొని ఉన్నాడు. అటువంటిది అదే వాడికి దూరమైతే ఏం చేసినా పట్టించుకోడు. అర్థం చేసుకో మోక్ష. ఇంకొక ఆరు రోజులంతే, తర్వాత యశస్విని ఎలాగైనా మన దగ్గరికి తెచ్చుకుందాం అని అన్నాడు. ఎలా తెచ్చుకుంటావు అని మోక్ష కూడా వాయిస్ రైజ్ చేసి అడుగుతూ, నువ్వు మర్చిపోయినట్టు ఉన్నావు. విశాల్ పెళ్లి చేసుకొని తన భార్యని చూపిస్తే చాలు, యశస్వి వాడి దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇన్నాళ్ళు వాడు పెళ్లి చేసుకోడు కాబట్టి యశస్వి మనకి దక్కుతుందనుకున్నాము, కానీ ఈరోజు ఆ హోప్ కూడా లేదు. ఇంకెలా యశస్వి మన దగ్గరికి వస్తుంది? వాడు కావాలనే ఇదంతా చేస్తున్నాడు. వాడి అక్క చనిపోవటానికి మనం కారణం అనుకుని మనల్ని నాశనం చెయ్యాలనుకుని అనుకుంటున్నాడు. కానీ వాడి అక్క ఆవేశంలో చచ్చిందని గుర్తించటం లేదు. చ, అందరూ మనం మన మీద పడి ఏడ్చే వాళ్ళే, ఒక్కరు కూడా మనం బాగుంటే చూసే వాళ్ళే లేరు అని అరిచింది. మణిగారికి అది నిజమే అనిపించినా కూడా మోక్షని నార్మల్ చేయటానికి ఎందుకు అలా ఆలోచిస్తావు మోక్ష? ఏమో ఎవరికి తెలుసు, ఆ పెళ్లి చేసుకున్న అమ్మాయి మంచిది కాదేమో. తన గురించి ఎంక్వైరీ చేసి ఏమైనా తప్పున్నట్టు తెలిస్తే తన గురించి నిరూపించి ఆ అమ్మాయితో పాటు యశస్వి ఉండటం సేఫ్ కాదని చెప్పి యశస్విని మన దగ్గరికి తెచ్చుకుందాం అని చాలా కూల్గా అన్నాడు. మోక్ష మణికర్ని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి వెటకారంగా నవ్వుతూ, ఇవన్నీ తెలుసుకోకుండానే విశాల్ ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనుకుంటున్నావా? వాడు పక్కా ప్లాన్తో ఉన్నాడు. ఖచ్చితంగా ఆ అమ్మాయి యశస్వి విషయంలో పర్ఫెక్ట్ అయి ఉంటుంది. ఏమీ తెలుసుకోకుండా యశస్వి కోసం తల్లిని సెలెక్ట్ చేసుకుంటాడని నువ్వు ఊహించుకున్నా నేను అనుకోను అని ఖచ్చితంగా చెప్పి, మ నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు. యశస్వి మనకి దక్కడంతో పాటు మన పెళ్ళి కూడా త్వరగా జరిగిపోవాలి. లేదంటే నువ్వు నన్ను మర్చిపో, నేను కూడా నా దారి చూసుకొని వెళ్ళిపోతాను అని అంది మోక్ష.
ఇదంతా డోర్ పక్కనే నుంచొని విన్న మణికర్ అమ్మగారు గుండెల మీద చేయి వేసుకొని, అమ్మో ఈ మోక్ష కాని బయటికి వెళ్ళిందంటే దీని ఆస్తి కూడా నా చేయి జారిపోతుంది. దీని ఆస్తి కోసమే దీన్ని కోడలుగా ఒప్పుకొని ఇంట్లో పెట్టుకున్నాను. కానీ లేకపోతే ఎప్పుడో తన్ని త తరిమేద్దును. ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. ఆస్తి వస్తే ఏడు వారాల నగలు చేయించుకొని దర్జాగా కూర్చోవాలని. అన్ని కలలు కలలైపోతాయి. ఛ, ఈ విశాల్ గాడు ఒక్కడు అస్సలు మమ్మల్ని వదలకుండా పట్టుకొని పీడిస్తున్నాడు. వీడి అక్క చచ్చింది పీడ పోయింది అనుకునే లోపు వీడు తగలడ్డాడు. ఎప్పుడు పోతుందో మాకీ దరిద్రం అని అనుకుంటూ లోపలికి వెళ్ళి అమ్మ మోక్ష అని స్వీట్గా పిలిచారు. ఆంటీ ప్లీజ్, నేను మాట్లాడే మూడ్లో లేను, అందరూ నా రూమ్ నుంచి బయటికి వెళ్ళిపోండి అని అరిచింది. సరే తల్లి, జాగ్రత్తగా బయటికి వెళ్తున్నాము, ఏమైనా అవసరమైతే పిలువు, చిటికలో చేసి పెడతాను అని చేతిని పట్టుకుని మణికర్ చేతిని పట్టుకుని బయటికి తీసుకువెళ్ళి, చూడు మణికర్, నువ్వు మోక్ష వెంటపడి తనని తీసుకుని ఇంట్లో పెట్టి నీ పెళ్ళాం చావుకి కారణమైన నిన్ను ఒక్క మాట కూడా అనకపోవటానికి కారణం మోక్ష. మోక్ష ఆస్తి మన చేయి జారిపోకూడదు, గుర్తుంచుకో అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతే మణికర్ అసహనంగా సోఫాలో కూర్చుని విశాల్ తనని అన్ని వైపుల నుంచి లాక్ చేశాడని అర్థమవుతుంటే తప్పించుకోవడానికి ఏం చెయ్యాలని ఆలోచిస్తూ ఉండిపోయాడు. క్యాబిన్లోకి వెళ్ళిన విశాల్ క్యారేజ్ వైపు చిరాకుగా చూసి, ఇది ఇచ్చిన క్యారేజ్ నేను తినాలా అని పక్కన పెట్టబోతూ కూడా మనస్వి చేతి వంట రుచి చూసిన వాడై క్యారేజ్ పక్కన పెట్టబుద్ధి కాక, పైగా ఉదయం నుంచి చిరాకులో కనీసం కాఫీ కూడా తాగకపోయేసరికి ఆకలిగా అనిపించి, ఎవరి కోసమో నేను తినటం మానుకోవటం ఏంటి, ఇది నా డబ్బు, నా తిండి, అదే నా మీద ఆధారపడి బ్రతుకుతుంది అని మేల్ ఈగోని సాటిస్ఫై చేసుకొని క్యారేజ్ ఓపెన్ చేసి గుమగుమలాడే గుత్తి వంకాయ ఒక బాక్స్లో, పెరుగు చట్నీ ఒక బాక్స్లో ఉండటంతో ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, దీనిని వంటలో ఎవ్వరూ కొట్టలేరు అని అనుకుంటూ క్యారేజ్ మొత్తం ఖాళీ చేసి హమ్మయ్య కడుపు నిండింది, ఇక వర్క్ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యాలి అనుకొని క్యారేజ్ పక్కన ప పెట్టేసి వర్క్ చేసుకుంటూ ఉండిపోయాడు. విశాల్ని తిట్టుకుంటూనే మాయ దగ్గరికి వెళ్ళిన మనస్వి, ఇంకా ఏంటి ఇక్కడే కూర్చున్నావు, పద లంచ్ చేద్దాం అని అరిచింది.
మా మనస్వి మొహం ఎర్రగా ఉండటం చూసి, ఏం జరిగిందే, ఎందుకంత కోపంగా ఉన్నావు అని అయోమయంగా అడిగింది మాయ. మనస్వి పళ్ళు నూరుతూ విశాల్ చేసింది చెప్పగానే, నేనంటే కొంచెం కూడా లెక్కలేదు ఆయన గారికి, ఎంత యాటిట్యూడ్ చూపిస్తున్నాడు, పైగా don't touch me అంట, నన్ను మాత్రం ఎక్కడ పడితే అక్కడ టచ్ చేయొచ్చు, కానీ ఈయన గారి చేతిని పట్టుకుంటేనే ఎగురుతున్నాడు అని కడుపులో ఉన్న మంట మొత్తం బయట పెట్టగానే మాయ కళ్ళు పెద్దవి చేసి, అన్నయ్య ఎప్పుడు నిన్ను ఎక్కడ పడితే అక్కడ టచ్ చేశాడే, అంటే మీ ఇద్దరి మధ్య అది కూడా అయిపోయిందా అని చేతులు తిప్పుతూ అడిగి, నాతో చెప్పాలని కూడా అనిపించలేదా నీకు? ఫ్రెండ్ని ఆ మాత్రం షేర్ చేసుకోలేకపోయావా? భార్యాభర్తలుగా మీ బంధం స్టార్ట్ చేసినప్పుడు అందరికంటే ఎక్కువ సంతోషించేది నేనే అని మర్చిపోయావా? నేను నిన్ను ప్రాణ స్నేహితురాలు అని అనుకుంటుంటే నువ్వు మాత్రం కనీసం ఫ్రెండ్గా కూడా చూడట అనుకోవటం లేదు. అందుకే ఇంత పెద్ద సీక్రెట్ నా దగ్గర దాచేశావు అని తన పాటికి తను లొడలొడ వాగుతూ ఉంది. మనస్వి రావటం చూసిన మనోజ్ క్యాబిన్ బయటికి రావటమే మాయ వాగిన వాగుడు చూసి చేతులు కట్టుకుని ఇప్పుడు మనస్వి రియాక్షన్ ఏంటి అని, మాయ పరిస్థితి ఏంటి అని నవ్వుకుంటూ చూస్తూ ఉండగానే మనస్వి ఎర్రబడ్డ మొహంతో మాయ తల మీద ఆపకుండా మొట్టికాయలు వేస్తూ, నేనేం చెప్పాను నువ్వేమంటున్నావే, ఎక్కడెక్కడో ముట్టుకుంటున్నాడు అంటే అక్కడి వరకు వెళ్ళిపోవడమేనా? ఆయన ఫస్ట్ నైట్ చేసుకునే క్యాండిడేట్స్లా మేము కనిపిస్తున్నామా? ఎడమొహం పెడమొహం పెట్టుకొని ఉంటుంటే ఫస్ట్ నైట్ అంట ఫస్ట్ నైట్, నువ్వు నీ మొహం అని తన ఒరిజినల్ క్యారెక్టర్ బయటికి తీయటంతో మాయ బెదిరిపోయి చుట్టూ చూసేసరికి అందరూ లంచ్ బ్రేక్ కావటం వలన క్యాంటీన్కి వెళ్ళటంతో ఆఫీస్ మొత్తం ఖాళీగా కనిపించి ఎవరూ తనని కొట్టింది చూడలేదని రిలీఫ్గా ఊపిరి పీల్చుకొని, అమ్మా తల్లి ఆపు, నీ గురించి తెలిసి కూడా అనవసరంగా ఏదేదో ఊహించుకున్నాను. విశాల్ అన్నయ్యగా కమిట్ అయినా సరే నువ్వు మాత్రం కమిట్ కనీసం టచ్ కూడా చేయనివ్వవులే, నీ మీద నాకు నమ్మకం ఉంది. ఇప్పుడు ఓకేనా? ఛ, ఇంత మాత్రానికి నా తల బొప్పి కట్టేలా కొట్టావు అని తల రుద్దుకుంటూ, ఎందుకు వచ్చావు నువ్విప్పుడు అని అడిగింది. Thank you for listening and please like, share, comment and subscribe.